Hey guys, welcome to my vlog. ఇవాళ వచ్చేసి షాపింగ్కి వచ్చాం. మా మమ్మీ డాడీ anniversary ఉంది, సో దానికోసం బట్టలు కొనుక్కోవడానికి వచ్చాం.
తీసుకో.
మా డాడీ సెలెక్ట్ చేసుకున్నాడు ఒక జీన్స్ ప్యాంట్, అట్లనే ఒక షర్ట్.
డాడీ షాపింగ్ అయిపోయింది, సార్ది షాపింగ్ అయిపోయింది. మమ్మీకి చూద్దాం పా. డాడీ కూడా ఆడపోయి నించున్నాడు. మమ్మీ పిలుస్తుంది డాడీ.
ఇది బాగుంది కదా ఇంకా.
నీకు నచ్చింది తీసుకో అని చెప్పినా నేను అప్పుడే.
ఇది సింపుల్గా బాగుంది ఇంకా సన్నగా.
కావాలంటే వేరే ఆడ పోయి ఆడ తీసుకుందాం దా, ఈడనే తీసుకోవాలని ఏముంది.
ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాడు.
ఏడుంటాయి?
ఫస్ట్ ఫ్లోర్ ఎదురు.
ఇది బాగానే ఉంది.
ఫస్ట్ ఫ్లోర్కి పోవంటే పోంపా.
ఇది కూడా బాగుంది. ఇగో ఇగో ఇందులో బాగున్నాయి చీరలు.
ఫస్ట్ ఫ్లోర్ పోతుంది. సరే ఒకసారి నడమంటే వస్తున్నావు బాగానే అంటే మరి ఎలాగా?
అరే మంచిగా ఉన్నాయి ఏ తండ్రి.
డాడీ రమ్మంటుండుగా నడు.
ఇది బాగుంది బట్ చీర పింక్.
అరే డాడీ రమ్మంటుండుగా మమ్మీ, పా పైన పోయి తీసుకుందాం నడు.
ఆడ పైన నచ్చకపోతే మళ్ళీ కిందికి రావాలి నడు.
సరేదా.
ఇది మంచిగా రాలేదు. సిల్వర్ పళ్ళు.
మనకి షర్టు బాగుంటే సరిపోతుంది. మమ్మీకి ప్రతిదీ బాగుండాలి. చూడనీకి మంచిగా ఉందా అంటే ఉంటుంది. మమ్మీకి అది లైక్ కలర్ అన్నీ చూస్తుంది.
పింక్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఏదైనా పింకే వస్తుంది మ్యాక్సిమం. ఇంటికి వేరు కానీ
ఇది ఉంది కదా, ఇది వద్దు.
ఇవి ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఇవి బాగా వచ్చినాయి కానీ అది పళ్ళు మంచిగా రాలేదు.
ఇది
పళ్ళు వెనక్కి వెళ్ళిపోయేది ఏముంది మేడం, సారీ నచ్చాలి కానీ.
కళ్ళు వస్తున్నాయా?
నీ ఇష్టం ఏదైనా.
కుర్చీ కూర్చొని తీస్తుడు ఏముంది, కూర్చొని చూడు మమ్మీ. ఇగో ఇగో కూర్చొని చూడు,
అమ్మా సిల్వర్ కలర్ అది
ఎందుకు ఇది
వద్దా?
కూర్చొని చూడు.
బాగానే ఉంది, తీసుకో.
మెరూన్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది సార్.
బాగుంది, తీసుకో. ఇవన్నీ తీసుకున్నప్పుడు అది బ్లాస్ట్
ఇప్పుడు ఉందంటే వద్దన్నారు. ఉంది కదా రెండు చీరలు అట్లా. ఇది కూడా బాగుంది, బ్రైట్ గా వచ్చింది.
మనం డిజైన్ లేదు కదా, ఇది కూడా బాగానే ఉంటుంది. వేరే డిజైన్ సింపుల్ బాగున్నది.
పచ్చి పసుపు కలర్
ఏడ కట్టినవన్నీ
గ్రీన్ కాంబినేషన్ ఎంత బాగుంది.
అది ఇచ్చేసి, అది ఇచ్చేసి.
నువ్వు చెప్పు అయిపోదు అక్కడ. మమ్మీకి నచ్చాలి, నువ్వు కూర్చో చైర్ మీద.
నచ్చకపోతే కూడా మంచిగా ఉన్నది. ఎందుకంటే ఏం నాలుగు మాటలు కట్టారు అయిపోయింది.
సో నువ్వు తీసుకో, బ్లూ బాగున్నది, బాగుంది కొంగు ఇవన్నీ.
నాకు
ఇదన్నా తీసుకో, ఇదన్నా తీసుకో,
ఏదైనా ఏదైనా.
ఇదన్నా ఇదన్నా, ఆ రెండు డాడీది, ఇది నా సెలెక్షన్, ఇది డాడీది నాది.
అరే ఏం కాదు, కట్టినాక సూపర్ అనిపిస్తున్నాను.
నడు నడు నడు.
చూడు చూడు, ఇది రెండు బాగుంది.
నీకు అది నచ్చి నాకు కాదు, నీకేం నచ్చుతుంది తీసుకో. ఆ రెండిట్లో అదే తీసుకో, నీకు నచ్చింది అదే కావాలా నీకు?
నాకేమి మీ ఇష్టం వచ్చింది తీసుకోండి. నేను డాడీకి నచ్చింది.
డాడీకి నచ్చింది లాస్ట్కి మళ్ళా. మా మమ్మీ షాపింగ్ అయిపోయింది, ఇంటికి పోవాలి. చలో.
బండి తీసుకో తప్పు. సరే ఓకే, అన్నీ పెట్టేసారు.
మా మమ్మీ డాడీ యానివర్సరీ కాబట్టి గణేష్ గడ్డ పోతున్నాం. గణేష్ గడ్డ రీచ్ అయినాం, పోయి దర్శనం చేసుకోవాలి ఇప్పుడు. సార్ నడు. లోపల ఫోన్ తీసుకోమని ఇయరేమో, లోపల ఫోన్ ఆన్ చేయని ఇయరేమో.
నేను అన్నీ తెలుసు.
ఫ్రానిక్స్ అంట, నెక్సా. రే బాగుందిరా. ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇప్పుడు ఇటు అటు ఇటు చూడు.
సరే ఉంటా నేను.
లెఫ్ట్ ఎందుకు పోతున్నావు బే? చక్కగా పోరా.
నేను లెఫ్ట్ సైడ్ ఉంటా.
లెఫ్ట్ సైడ్ మరి అంత లెఫ్ట్.
లెఫ్ట్ నువ్వు సరే, ఆడ సైడ్లకు బండ్లు ఉన్నాయి, అవి కనిపిస్తలేవా? అగో అగో అగో, గీత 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 పక్క.
అంత దూరం ఉంది, నాకు తెలుస్తలేదా?
అదే ఇందాక చూసినాం.
నడుపురు ఇక, నేను సైడ్గా ఆపుతా. మీ వల్ల ఎక్కువ ఉంది నేను.
ఆడ హోటల్ కాడ పాడ తీసుకుంటాలే నేను.
మళ్ళీ లెక్కున్నదా? వాళ్ళు లేకుంటుంది మరి.
లొల్లి ఉండాలి, లేకపోతే కష్టమవుతుంది.
అట్లా అంటుంటేనే వస్తుంది బేటా, ఊకనే రాదు అది.
దోస్తుంటా.
నేను పక్కకు నడుపుతున్నప్పుడు స్టార్టింగ్లో డాడీ ఎంత ఒర్రేటోడు, అటు ఇటు ఇటు అటు ఇటు ఇటు చూడు ఇటు చూడు అటు చూడు అని.
డాడీ
మెల్లగా మెల్లగా
అగో ఆడ ఆపోజిట్ వస్తుండు, మెల్లగా రాంగ్ రూట్ వస్తుండు.
జాగ్రత్తగా స్లోగా పోవాలి, స్లోగా పోవాలి. పబ్లిక్లో సెకండ్ గేర్లో పోవాలి.
నువ్వు కాదు, ఇప్పుడు చివరస దాటిస్తాడు ప్రకాష్ గాడు.
ఆపుకుంటా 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 మెల్లగా. దాటిపోతే అక్కడ
ఆడ వస్తుండు చూడు, మెల్ల కేర్ చేంజ్. తాత బాగా రైడర్ ఉన్నాడు కదా తాత.
తప్పుకొని
తాత
వాడు చూడు ఎంత స్పీడ్గా వస్తుండు ముసలి కొడుకు. మనం వాళ్ళు అన్నారు, ఇప్పుడు మనకి అంటారు.
మరి కార్ నడుపుతున్నాం కాబట్టి మనం అదే అంటే.
కారు support.
First gear second gear వేసుకో, ఫస్ట్ గేర్ వేసుకో, ఫస్ట్ గేర్ వేసుకో, ఫస్ట్ గేర్ వేసుకో.
ఫస్ట్ గేర్ వేసుకో ఇప్పుడు. మెల్లగా ఇక్కడ చూసి బాగా పోని
లేవదు. అరే తాకుతుంది తాకుతుంది, అర్థం తాకుతుంది.
పోని.
పోనీ పోనీ,
అక్కడ ఇక్కడ చూసుకొని కూడా పోతే ఇట్లా అక్కడ మెల్లగా పోని.
మెల్ల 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 నడు.
నడుపురే మీరు.
ఏం కాదు, టెన్షన్ పడొద్దు, ఏం కాదు, నడుపు అట్లనే.
వేసుకో చేసుకో, లేకపోతే ఆపు. పోనీ ఇసులు జాగ్రత్త నడుపుతారు వస్తుంది మరి.
ఇట్లనే నడిపితేనే వస్తుంది. పోనీ ఫస్ట్ గేర్ అట్లనే
మెల్లగా
నీకు బర్ర ఎందుకు అనిపిస్తాడా అని అనుకుంటాను.
ఎట్లా ఏం కాదు, అనిపించిన ఏం కాదు,
ఎందుకు అనిపిస్తాడా అన్న.
వచ్చేదాకా అంటారు అది అట్లనే
అనిపించిన ఏం కాదు, మెల్లగా ఆపుకో. ఆయన తగులుతుంది.
నడిపితే తెలుస్తుంది ఎందుకు అట్లా అవుతుంది అన్నది.
అరే బ్రేక్ మీద అడుగుపెట్టు.
కాదు. అన్న ఒకసారి ఓడగొట్టిండు, ఇప్పుడు నువ్వు నేర్చుకున్నాక నువ్వు నీ ఒకసారి పోతే మళ్ళీ మంచిది, మళ్ళీ కొత్త చేపిస్తుంది డాడీ.
క్లచ్ ప్లేట్లా నేనేడ కూడా కొట్టినా, నేను కూడా కొట్టలే, అవి నా తప్పు కాదు అది. నా మీద వేస్తారు ఎవరిదో. హోటల్ ఆగినాం బ్రేక్ఫాస్ట్ చేయడానికి.
రేపు
ఆ గ్లాస్ కాదు, అక్కడ స్టెప్లైజర్ దొరుకుతుంది.
తీసుకొచ్చి పెట్టేసి
గోడకు పెట్టేదే ఉంటుందేమో.
గోడ ఒకటే స్టెప్లైజర్ దొరుకుతుంది, అది పెట్టి దానికి వెళ్ళి దాన్ని కనెక్షన్ చేయాలి.
వేసేసి మరి ఇప్పుడు అందువల్ల ప్రాబ్లం అవుతుంది. అది అనుకున్నట్లు చేసుకుంటుంది. నిన్న తెచ్చి పెట్టిస్తే వాళ్ళు ఫిట్ చేస్తారు కదా స్టెప్లైజర్.
ఏమది
నేను కూడా అదే రాత్రి పొద్దుగాల నుంచి అదే ఆలోచిస్తున్నా. దాన్ని కూడా ఒక స్టెప్లైజర్ పెట్టాలి ఫ్రిడ్జ్కి పెట్టినట్లా. ఏం కాదు.
చేతి కడుక్కున్నది పెట్టాడా?
కడుక్కొని వచ్చిన.
ఆడ కడుక్కుంటే లోపల.
ఇప్పుడే ఊరికి వచ్చినాం. మా చేనుకి వెళ్తున్నాం. స్నాప్ మస్తునే నీళ్ళు, సాఫ్ ఉన్నాయి నీళ్ళు, ఎంత నీట్గా ఉన్నాయి. తాగే నీళ్ళ. చెప్పులు పట్టుకున్నాడే బెస్ట్.
చూడు ఇగో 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 రే చూడు,
ఆవు చెప్పులు అన్నీ ఇప్పొస్తా.
ఇప్పేయి. వాడు చెప్పులు అన్ని ఇప్పేసి వస్తా అన్నాడు. చేతులంటే పట్టుకొని రారా, కాళ్ళకు గుచ్చుకుంటా ఏమన్నా. విండోస్ అన్నీ వేసి ఉన్నాయా? క్లోజ్ ఉన్నాయా అంటున్నా విండోస్. దా ఏముంది మమ్మీ ఇవాళ మేఘాలు. ఏం తెంపుకు రావాలి? మామిడి పండ్లా? ఎవరిది చెట్టు? మళ్ళీ ఏమన్నా అంటే ఎందుకు చేను మధ్యలో పెట్టిర్రు ఎవరు. దారా స్వామి. మరి రాళ్ళు మంచిగా కదనే.
ఈ రోడ్డు మీద నడవద్దు, డాంబర్ రోడ్డు మీద. ఊర్లలో చెప్పులు లేకుంటే ఎంత గట్టిగా ఉంటారు తెలుసా?
మరి ఉంటారు మరి.
ఈ చెప్పులు
బురద బురద అంట బురద.
ఉల్టపాటు వేసుకున్నావా ఏం రాకు నీ
అరే సీదే వేసుకున్నానే, ఉల్టా పల్ట ఎందుకు వేసుకున్నా?
మరి ఉల్టపాటు గుర్తులేదా?
అట్లనే ఉంటాయి.
అది ఒక చెప్పు, అది ఒక చెప్పు, ఇది ఇచ్చిండు అయ్యి వాడు.
అట్టే ఇస్తాడు, రెండు ఒకటి ఇస్తాడు.
ఏదో మనిషి గిదేనా?
ఇదే మన చేను వచ్చాడు.
ఇదా
అది అది కార్నర్,
రేపు మస్తు వస్తుంది.
ఇది ఇది రైట్
ఎండకదెంకలు ఎందుకు మస్తు అవుతాయి చూడు. నీళ్ళు ఏడిలో పోతుంది ఇంకా నిలబడి.
చేనిగో ఈడికెళ్ళి ఆ చెట్టు వరకు, ఇక్కడ వరకు, ఆ చెట్టు వరకు, ఆ చెట్టు కాకుండా ఈ చెట్టు వరకు, పెద్ద చెట్టు వరకు, పెద్ద చెట్టు కాకుండా ఇంకా నెక్స్ట్ లాస్ట్ వరకు.
చూసినాం కదా, నడు ఇక పోదాం.
ఏం చేస్తున్నాడా డాడీ? దా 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 కదా. యా
కాలు కాలిపోతుంది ఇక్కడ, అవి తెంపుకొస్తే ఇక్కడ లోపలికి పోతా ఉన్నాయి.
ఏం తెంపుకొచ్చిన? ఏం తెంపుకొస్తావు? తీసుకోపో. అవి వస్తుంది చూడు, పైల్వాన్.
అంటే కొందా పక్కబుడ్డలు తెంపుతుందా? ఎండిపోయినాయి కావాలంట మమ్మీకి, పైన పెట్టుకుంటుందంట. ఒకటి తీసుకున్నా సరిపోదంట అది.
నేను కొడుకులు లేరా? చెప్పుకో, తెంపిపో బేట.
ఏందప్పా?
ఏ మంచిగా ఉంటుందిరా కూర.
ఏ ఎన్ని కిలో ఎన్ని కిలో?
పో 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 పో.
ఓ నేను రమ్మంట.
నన్నేం పిలువదు.
ఇవేంటి ఫామ్ ఇవి?
ఏది?
బొక్కలు, పెద్ద పెద్ద బొక్కలు. పోండి పోండి. భయ్ ఏమొస్తుంది వీడియో, సూపర్ వస్తుంది.
చింత చిగురు సంవత్సరంకి ఒక్క రోజన్నా తినాలి చింత చిగురు.
ఎందుకు తింటే ఏమొస్తుంది?
అయ్యో మంచిది ఇది,
ఆ డాడీ తెంపిండి పోరా తేపో.
నీకు లేదు ఆవులకి
అసలు దొరకడు కూడా దొరకదు. ఇది తెలుసా? దొరుకుతుంది అనుకున్నావా?
ఈ కట్టెలతో ఆడుతుండే ఈడొక్కడు.
వాడు ఆట ఆడడానికనే వస్తాడు, ఆడు మళ్ళీ ఏంటికి రాడు.
నేను తెంపా.
ఇది కొనుక్కొస్తే ఇది 50 రూపాయలు 60 రూపాయలకు పావు కిలో ఉంటుంది తెలుసు.
చింత చెట్టు కూర,
ఇది ఇట్లా తెంపుకొచ్చి అమ్ముతారు.
కూర
ఇంత మంచిగా తెంపుతారు, ఇంత మంచి మంచిగా తెంపుతారు.
చింత చెట్టుకి చింత చిగురు.
పప్పు. అందుకే తెంపుకున్నాం మా సందర్భం. ఇగో
క్రికెట్ ఆడదాం మళ్ళా.
బ్యాట్ బాల్ ఉంటే ఆడొచ్చు, మస్తున్నది గ్రౌండ్, మస్తుందిరా.
ఇటేం లేదా?
ఇట్లా ఆడుకుంటే మస్తు ఉంటుంది క్రికెట్ ఆడితే. మస్తు
అందుకెళ్ళి ఇట్లా పైప్ వేసారు నీళ్ళు
ఏ వాళ్ళ దగ్గర తీసుకొని వేసుకున్నాడు వీడు.
ఎందుకు కనబడ కనిపి
అరే కాలింది గిగి అంటే పెట్టాలంటే
కవర్ తీసుకొని పోయిండు చూడు.
డాడీ దా తెచ్చుకో డాడీ.
తెచ్చుకోట. ఆడ కాలు పెట్టు,
అంత లేదు దిగుతాను నేను.
ఉండదు.
ఎట్లా దిగాలనే
దించుకోయే అట్ట. ఆడ ఈడ కాలు పెట్టు బే, ఆడ పెట్టు. మళ్ళీ కింది కొంగు ఈడ పెట్టు, కింద పెట్టు. ఇంకో ఈడ ఉంది చూడు, ఈడ పెట్టు. అయిపోయా. ఇటు తిరుగు, రివర్స్ తిరుగు,
పడతా.
ఇది వాళ్ళు ఎవరో జగ్గప్పలో ఎవరో తీసుకున్నారు కదా నీ చేను.
వేసాను.
రివర్స్లో దిగురా, రివర్స్లో దిగు.
దీన్ని పట్టుకోవాలా?
నన్ను ఇగో దిగు, నేను పట్టుకుంటా, దిగు దిగు పట్టుకుంటా.
వేరే
ఏమద్దు ఏమద్దు దిగుతా, నాకు తెలిసి దిగదు.
పైది ఆడు ఇది కాదు, ఆ పైది దుర్రాలది కృష్ణ పైసా. వాడు బోయిని తుకారాం అల్లుడు తీసుకున్నాడు.
ఇది 5 లక్షలకే కొన్నాడంట.
మరి వాడు ఆడు ఇంకా ఆడు తగ్గలు కొన్నాడు, 3 లక్షలకి ఎకలు కొన్నాడు ఆడు కూడా.
డాడీ ఇక్కడ అన్ని ఇక్కడ
హలో, వాడు కూడా 6 లక్షలకి కొన్నాడు 2 ఎకరాలు.
దిగు దిగు,
కృష్ణపది ఇంతవరకు భూమి తెలుసా?
డాడీ
నా మీద ఎక్కిండు దుంకు. కళ్ళద్దాలు.
ఇంతవరకు భూమి తెలుసా?
అమ్మా
లక్షల లక్షల డబ్బులు పడుతుండే అప్పుడు ఇప్పుడు కూడా పడుతుంది.
చెమటలు కారిపోయినాయి చెట్టు ఎక్కేసరికి.
అంత బలం, అంత బలం ఉన్న పాప్కార్న్.
తీసుకురాపోయే బ్యాగ్ అన్న తీసుకురాపో, నా కాలు కాలుతున్నాను
ఇది కవర్ పట్టు.
ఈ అమ్మ ఏమేం తెంపుతుంది.
అలా వణుకు కూడా అవుతున్నాయి.
ఏయ్ జల్దీ
ఎంతగానో వెళ్ళిందిరా ముత్తకంత వెళ్ళింది అది.
నేను అన్ని ఇస్తాను.
కింద దాకా పోయి వచ్చినావా? ఎట్లా దవ్వారు?
మనుషుడు నీలాగా ఉన్నాడు కాబట్టి
ఇగో ఇంత పెద్దవరమ్మా.
ఈ గడ్డి తీయరా?
ట్రాక్టర్ వేయించినప్పుడు ఎంత దున్నిపిస్తుంది కదా.
సో ఇదంతా ఇక్కడ దాకా దొబ్బాక అన్నకు దొబ్బాలి.
ఇది జరిగి సాఫ్ చేసేయాలి.
ఈ కాలువ సాఫ్ చేసేయాలి.
చాలా సాఫ్ చేస్తే అక్కడ మొత్తం లైన్గా మొత్తం కూడా వస్తాయి.
ఆ రోజు మనం ట్రాక్టర్ ఉన్న రోజు వస్తే చేసిస్తాడు, సాఫ్ చేసి పెట్టుకుంటుంది. వాడు చేయించిన అన్నాడు అంటే
అట్లా అట్లా.
మెల్లగా పోని పెట్ట, నీళ్ళు వెనకాల వెనకాల తిరుగుతుంది బురద అంతా. మెల్లగా పోని దాటేదాకా పయ్యలు నీట్గా అయితే. ఇదంతా ఇండ్లకు దూకపోయినట్టు అందుకే గట్టిగా అయిపోయింది. ఉసుక
పైకి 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 ఏం కనిపిస్తున్నారు?
మెల్లగా పోతే కనిపిస్తుంది.
ఏ వదిలే, కనిపిస్తుంది అన్న వేస్ట్.
ఇప్పుడు ఇక్కడ మా ఊర్లో గుడి స్థాపించారు దత్తాత్రేయ స్వామిది. సో 5 రోజులు జాతర జరుపుతారు. సో ఇక్కడ మేము ఇవాళ వచ్చినాం. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అట్లనే దేవుణ్ణి దర్శించుకొని కొద్దిగా అన్నదానంలో అన్నం తినేసి పోవాలి ఇక.
వాడు నడిపిస్తుంటే అతను
ఏమైంది? ఏమున్నది? జరుపు శాంతి శాంతి. ఫోన్ ఎందుకు చేస్తున్నావురా?
తీయొద్దని వీడియో తీయొద్దని. తినిపించుకో. హ్యాపీ మ్యారేజ్ అంటే అను పెట్టే పెట్టు బాబీ. ఇగో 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 ఇగో, చాలు చాలు, పెట్టు పెట్టు తిను. Happy anniversary, happy anniversary అను.
మీరా?
Happy anniversary తినే. చాలు. అబ్బా.